రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎన్నో చారిత్రక కట్టడాలతో పాటు పురాతన దేవాలయాలు ఉన్నాయన్న సంగతి తెలిసిందే. వాటిలో ఎన్నో ఆలయాల్లో ఇప్పటికీ ఛేదించలేని మిస్టరీలు ఎన్నో ఉన్నాయి. వాటిలో ఒకటి యాగంటి క్షేత్రం. ఈ ఆలయంలో కొన్ని విషయాలు సైన్స్ కు సైతం అందకుండా మిస్టరీగానే మిగిలిపోయాయి. ఉమ్మడి కర్నూలు జిల్లాలోని బనగానపల్లికి సుమారు 10 కిలోమీటర్ల దూరంలో నల్లమల్ల కొండల నడుమ యాగంటి క్షేత్రం నిర్మితమైంది. వైష్ణవ పద్ధతిలో ఉంటుంది ఈ వెంకటేశ్వర స్వామివారి ఆలయం. అయితే ఆలయంలో వెంకటేశ్వరుని విగ్రహాన్ని చెక్కుతున్న సమయంలో బొటనవేలు విరిగిపోయిందట. అవయవలోపం ఉన్న విగ్రహాన్ని ఆలయంలో ప్రతిష్ఠిస్తే కీడు తప్పదని భావించిన అగస్త్యుడు తప్పు తెలుసుకుని ఘోర తపస్సు చేశారు. దీంతో పరమశివుడు ప్రత్యక్షమై విగ్రహానికి నష్టం కలిగిందని చింతించవద్దని, కైలాసాన్ని పోలి ఉన్న ఈ ప్రాంతంలో తానే కొలువుదీరుతానని చెప్పి ఉమామహేశ్వరుడిగా వెలిశాడని పురాణ కథనం. అవయవ లోపం ఉన్న విగ్రహాన్ని పక్కనే ఉన్న కొండ గుహలో పెట్టిన అగస్త్యుడు ఉమామహేశ్వర విగ్రహాన్ని ఆలయంలో ప్రతిష్ఠించారట. ఈ విగ్రహాన్ని ప్రతిష్ఠించిన కొన్ని రోజుల తర్వాత చిన్న నంది విగ్రహం అక్కడ స్వయంగా వెలిసిందని స్థల పురాణంలో పేర్కొనబడింది. అంతేకాదు, ఇక్కడ ఉన్న నంది ప్రతి 20 సంవత్సరాలకు ఒకసారి ఒక అంగుళం చొప్పున పెరుగుతుందట. అయితే అదంతా దేవుడి మహిమ అని భక్తులు పేర్కొంటుంటారు. ఈ క్షేత్రంలో కాకులు కూడా కనిపించవు. అగస్త్య ముని తపస్సు చేస్తుండగా అక్కడ కొన్ని కాకులు అరిచి ఆయనకు తపోభంగాన్ని కలిగించాయట. దీంతో కోపోద్రిక్తుడైన అగస్త్యుడు క్షేత్రంలో కాకులను ప్రవేశం లేదని శపించాడట. అందుకే అప్పటి నుంచి ఇక్కడ కాకులు కనిపించవని తెలుస్తోంది. అలాగే ఈ క్షేత్రానికి సమీపంలో ఉన్న శివ గుహలో బ్రహ్మంగారు కాలజ్ఞానం రాశారని, తన శిష్యులకు కాలజ్ఞానం చెప్పారని చెబుతుంటారు. అందుకే ఈ గుహను శంకర గుహ, రోకళ్ల గుహ అని పిలుస్తుంటారు. అంతేకాదు, యుగాంతం కూడా ఈ నందితో ముడిపడి ఉందని చెబుతారు. కలియుగాంతంలో యాగంటిలోని ఈ నంది లేచి రంకెలేస్తుందని వీరబ్రహ్మేంద్ర స్వామి కాలజ్ఞానంలో వెల్లడించారు.